హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారండి అందరూ? మా ఊరికి వచ్చేసామండి. ఇక్కడ మా ఇంట్లో మా పెరట్లో పెరిగిన చూడండి పెద్ద ఆకుల తోటకూర, మందులు లేకుండా ఎలాంటి రసాయనాలు వేయకుండా ఇంట్లోనే పెరిగిన ఈ పెద్ద ఆకుల తోటకూర అండి, చాలా బాగుంటుంది. తోటకూర చిన్న ఆకులదైనా బాగానే ఉంటుంది, అలానే పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, ఆకులదైనా బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లోనే కదా పెరిగింది, ఎలాంటి మందులు లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇంట్లో పెరిగిన ఈ పెద్ద ఆకుల తోటకూరతోటి మంచి పుల్లకూర చేసుకుందామండి. ఇప్పుడు ఆకైతే శుభ్రంగా కడిగేసి సన్నగా తురిమేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక గుంత గిన్నె లాంటిది తీసుకొని పల్లి నూనె వేసుకున్నానండి. నేను ఇంట్లో కోసుకున్న ఆకు తోటకూర వచ్చేసి ఒక పావు కేజీ వరకు అయిందండి. దానికి సరిపడా క్వాంటిటీలో చేస్తున్నాను వంట. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసాను. అది వేడయ్యాక ఇందులో పోపులో ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసాను. అలాగే 3-4 పచ్చిమిర్చి కూడా వేసానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిపోవాలండి. అవి వేగే మధ్యలో ఒక 7-8 ఎండు మిరపకాయలు కూడా తుంచి ఇలా వేసేసుకోవాలండి. ఆకుకూరలో ఎప్పుడైనా పచ్చి మిరపకాయల కన్నా ఎండు మిరపకాయ కారంతో బాగుంటుందండి. అందుకొరకనే పోపులో మాత్రమే పచ్చి వేసేసుకొని మిగతా ఎండు వేసుకోవాలి. ఇక ఒక 10-12 వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కచ్చా పచ్చా దంచేసి పోపులోనే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ వాసనతో కర్రీ అనేది చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ అన్నమాట ఇది. ఇప్పుడు ఇవి కూడా పచ్చి వాసన పోయి బాగా వేగేలా నూనెలో మగ్గిపోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసానండి. ఈ కూరకి ఎక్కువగా ఏం అవసరం లేదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా కమ్మటి రుచితో చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను కోసుకున్న ఈ తోటకూర వచ్చేసి పావు కేజీ వరకే అయిందండి. ఎంత తక్కువ అయితే ఏముందండి, ఇంట్లో మందు లేకుండా పెరిగిన కూర కాబట్టి కమ్మగా ఉంటుందండి. ఇదే అన్నిటికన్నా శ్రేష్టమైన వంట అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్ని వందలు పెట్టి కూరగాయలు కొన్నా కూడా మన ఇంట్లో కాస్తంత పెరిగిన కూరకైనా కూడా మనకు సాటిస్ఫాక్షన్ అనేది వేరే ఉంటుంది కదా. ఇప్పుడు ఆ కూరను కూడా అందులో వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత తీసేసాను. తీసి ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూరని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసుకోవాలండి, మగ్గిపోతుంది. మరీ పెద్ద మంట మీద కాకుండా చిన్న మంట మీదనే బాగుంటుంది. ఇప్పుడు అలా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక 3 పండు టమాటాలు చిన్నగా కట్ చేసి వేసాను. అలాగే కూరకి సరిపడంత ఉప్పు, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసినా కూడా కొద్దిగా కారం వేసుకోవాలండి. పుల్ల కూరలో కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అది వేసి ఒక్కసారి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక చిన్న గిన్నెడన్ని నీళ్లు పోసానండి. ఎందుకంటే ఇలాంటి కూరలు ఆవిరి మీద మగ్గితేనే కూర అనేది కమ్మగా ఉంటుందండి. ఇది old is gold recipe type కదా అండి, మా అత్తయ్య స్టైల్లో ఈ వంట, అందుకొరకనే తన ప్రాసెస్లోనే చేస్తున్నాను. అందులోనూ ఇంట్లో పెరిగిన ఆకుకూర కాబట్టి ఇది చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో పోపు దినుసులు వేయాల్సిన అవసరమే లేదు. చూసారా, గిన్నెడు వాటర్ పోస్తే అన్నీ ఆవిరికి ఇగ్గి కిందికి వచ్చేసాయి. ఆ నీరే కిందికి వచ్చేసి కూర అనేది మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయాయి కూరలో. చూడండి, మెత్తగా అయి కూర అంతా అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. ఈ స్టేజిలో ఉన్నప్పుడు ఆ గిన్నెని కిందికి దించేసి ఇలా మనము పప్పు గుత్తితో కూర కాస్త చల్లారాక రుద్దేసుకోవాలండి. రుద్దేసుకుంటేనే ఈ కూర అనేది చాలా బాగుంటుందండి. నవనీతం లాంటి కూర అంటారు చూడండి. ఇప్పుడు ఇది తోటకూర నవనీతం లాంటి కూర అన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో మా పెరట్లో పెరిగిన బచ్చలి కూరతోటి కూడా నవనీతం కూర చేశానండి. ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది, చూడండి ప్లీజ్ ఒకసారి సెర్చ్ చేసి. ఇంకా మన ఛానల్లో రకరకాల రెసిపీస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయండి. ప్లీజ్ తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇలా రుద్దిన తర్వాత కాస్త ఉప్పు టేస్ట్ చూసుకోవచ్చండి. నేను టేస్ట్ చూసుకున్నాక కాస్త ఉప్పు తగ్గినట్టు అనిపించింది, అందుకొరకని కాస్త ఉప్పు వేసి మళ్ళీ రుద్దేశాను. రుద్దిన తర్వాత ఒక్క 1 మినిట్ మళ్ళీ స్టవ్ పైన ఉంచేసాను. చూడండి, అంత కూర ఎంత దగ్గరకు వచ్చేసి ఇంత తక్కువ క్వాంటిటీలో అయిపోయిందండి. మనం పుల్ల కూర చేస్తున్నాం కాబట్టి కూర అనేది ముద్ద కూరలాగా వచ్చేస్తుందండి. చూడండి, కూర అంతా ఉడికిపోయింది, ఇంత తక్కువ క్వాంటిటీలో అయిపోయింది. కానీ ఒక్క స్పూనడు కూర వేసుకొని మనం వేడి వేడి అన్నంలో తిన్నామనుకోండి, కమ్మగా ఉంటుందండి. ఎలాంటి మందులు లేకుండా మనం న్యాచురల్గా ఇంట్లో పెరిగింది కాబట్టి ఇంతకు మించిన కర్రీ ఇంకా ఏముంటుందండి. అప్పట్లో అయితే మందులు లేకుండా ఇంట్లో కాసిన పెరిగిన కూరగాయలు పండ్లే తినేవారు కాబట్టి పెద్దవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారండి. అందుకొరకనే అప్పుడప్పుడు మనం ఇంట్లో ప్లేస్ ఉన్నప్పుడు కొద్ది ప్లేస్లోనైనా ఇలాంటి ఆకుకూరలు పెంచుకోవడానికి ట్రై చేయాలండి. అలాంటి ట్రై చేసిన తర్వాత ఇలాంటి ట్రెడిషనల్ వేలో కర్రీస్ వండుకొని తింటే కూడా హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఎలాంటి పోపు దినుసులు వేయకుండా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చితోనే ఇంత కమ్మటి టమాటా తోటకూర ముద్దకూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.